మంచితనంలోంచి ఆనందం పుడుతుంది. నవ్వు నిజమైనది కావచ్చు, కృత్రిమమైనది కావచ్చు. ముఖ్యంగా కావాల్సినది హృదయపూర్వకంగా నవ్వటం. నవ్వటానికన్నా ముఖం చిట్లించటానికి ఎక్కువ కండరాలు పనిచేయవలసి ఉంటుంది. ముఖం చిట్లించటం కన్నా చిరునవ్వు నవ్వటం సులభం. చిరునవ్వు వల్ల మీ ముఖం విలువ పెరుగుతుంది. ఎప్పుడూ రుసరుసలాడే ఎప్పుడూ రుసరుసలాడుతుండే మనిషితో ఉండటానికి ఎవరిష్టపడతారు? ఆ వ్యక్తి కన్నా ఎక్కువ ధుమధుమలాడే వ్యక్తి బహు బహుశా ఇష్టపడవచ్చునేమో. నవ్వు ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకుంటుంది. నవ్వు ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకుంటుంది. అది మన అందానికి మెరుగులు దిద్దగల అతి చవకైన సాధనం. నవ్వు ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకుంటుంది. అది మన అందానికి మెరుగులు దిద్దగల అతి చౌకైన సాధనం. నవ్వు ముఖాన్ని అన్ని వే సారీ నవ్వు ముఖాన్ని అన్ని వేళలా అందరూ ఆహ్వానిస్తారు. నవ్వు ముఖాన్ని అన్ని వేళలా అందరూ ఆహ్వానిస్తారు.